భక్తులందరికీ నమస్కారం అండి. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను కొత్తగా పెడుతున్న ఈ ఛానల్ను అందరూ ఆదరించి అభిమానిస్తారని కోరుకుంటూ ఈరోజు శనివారం ఆండాల్ అమ్మవారి కథ గురించి తెలుసుకుందాం. సూర్యుడు ఆయా రాసుల్లో ప్రవేశించే సమయాన్ని సంక్రమణం అంటారు. సూర్యుడు ఒక్కొక్క రాశిలో నెల రోజులు ఉంటాడు. అలా మనకు ఒక ఏడాదిలో పన్నెండు సంక్రాంతులు వస్తాయి. భూభ్రమణంలో కలిగే మార్పులను అనుసరించి భూమి యొక్క అక్షాంశ రేఖాంశాలను బట్టి భూమికి సూర్యుడికి మధ్య ఉన్న దూరాన్ని అనుసరించి భూ సంక్రమణ నిర్ణయం జరుగుతుంది. ఈ విధంగా సూర్యుడు ధనుసు రాశిలోకి ప్రవేశించడంతో Danurmasam మొదలవుతుంది. గోదాదేవి పన్నెండు వందల ఏళ్ల క్రితం అవతరించిన వైష్ణవ వైతాళికుల పన్నిందర్వాలలో ఏకైక మహిళ. ఆండాల్ అమ్మవారి కథ. ఆండాల్ అమ్మవారు ఈ మాసంలో శ్రీకృష్ణుడి గురించి వ్రతం చేసి ఆయన్ను చేరుకున్నారు. కలియుగంలో ఆదిలో అనగా తొంభై మూడవ సంవత్సరంలో శ్రీ ఆండాల్ అమ్మవారు తమిళనాట శ్రీవిల్లిపుత్తూరులోని వటపత్రశాయి మందిరంలో తులసివనంలో విష్ణుచిత్తుల వారికి లభించారు. తమిళంలో కోదై అనగా తులసిమాల అని అర్థం. తండ్రి ఆమెను కోదా అని పిలిచేవారు. క్రమేపీ అర్థం తండ్రి ఆమెను కోదా అని పిలవడంతో అదే గోదాగా మారింది. తండ్రి పెంపకంలో ఆమెకు కృష్ణ పరమాత్మ పట్ల గొప్ప భక్తి అలవడింది. కాలక్రమంలో ఆమె శ్రీకృష్ణుడితోనే తన పతిగా భావించింది. ఆమె తండ్రి శ్రీకృష్ణుడికి నిత్యం తులసిమాలలు సమర్పించేవారు. గోదాదేవి విష్ణుచిత్తుల వారికి తెలియకుండా ఆ మాలలను తాను ధరించి తాను భగవంతుడి వివాహమాడటానికి సరిపోదునా అని చూసుకొని మురిసిపోయి తన తండ్రికి తెలియకుండా ఆ మాలలను యథావిధిగా బుట్టలో ఉంచేదట. ఒకనాడు తండ్రికి మాలలో వెంట్రుక కనిపించగా అది గోదా ధరించిందని గ్రహించి ఒకరు ధరించిన మాలను స్వామికి సమర్పించడం తప్పని సమర్పించలేదు. ఆ రాత్రి స్వామి స్వప్నంలో కనిపించి తనకు గోదా ధరించిన మాల అంటే ఇష్టమని, అది ఎందుకు సమర్పించలేదని ప్రశ్నిస్తాడు. ఆ సంఘటనతో గోదాదేవి కారణజన్మురాలని అర్థం చేసుకొని మమ్మల్ని కాపాడుటకు వచ్చావని ఆమెను ఆండాల్ అని పిలవటం మొదలుపెట్టారు విష్ణుచిత్తుడు. అప్పటినుంచే రోజు ఆండాల్ సమర్పించిన మాలనే స్వామికి సమర్పించేవారు. గోదాదేవికి పెళ్లి వయసు రాగానే తండ్రి వరుణ్ణి వెతకడానికి సిద్ధమవ్వగా ఆమె శ్రీకృష్ణుణ్ణి మాత్రమే వివాహమాడతానని పంతంతో చెప్తుంది.
కానీ తండ్రి శ్రీకృష్ణుడు ఉండేది ద్వాపరలో నందగోకులం అనే ప్రాంతమని, అది చాలా దూరము, కాలం కూడా వేరని, ఇప్పుడు శ్రీకృష్ణుణ్ణి కేవలం అర్చామూర్తిగానే చూడవచ్చు కదా అని చెప్పారు. విష్ణుచిత్తుల వారు వివిధ దివ్యక్షేత్రాలలోని ఆయా మూర్తుల వైభవాన్ని కీర్తించగా గోదాదేవి శ్రీరంగంలో ఉన్న రంగనాయకులని తనకు వరునిగా తలంచింది. శ్రీరంగనాథుని వివాహమాడుటకై తాను తిరుప్పావై మరియు నాచియార్ తిరుమే అనే దివ్య ప్రబంధాలను పాడారు. ఆ తర్వాత ఆమె శ్రీరంగనాథుణ్ణి వివాహమాడి ఆయనలో ఐక్యమైంది. ఆండాలమ్మవారు చేసిన ఈ గానాన్ని ఈ Danurmasam నెల రోజులు వైష్ణవ దేవాలయాల్లో సుప్రభాతానికి బదులుగా గానం చేస్తారు. శైవయాల్లో ఇదే సమయంలో తిరువైభవాయే గానం చేస్తారు. అలా ముప్పై పాసురాలను ఈ మాసంలో రచించి వాటిని విష్ణువుకు అంకితం చేసింది. వెంటనే శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై ఆమెను శ్రీరంగం రమ్మని చెప్పగా ఆమె కోరికపై ఆమె తండ్రి గోదాదేవిని తీసుకొని శ్రీరంగం చేరి రంగనాథ స్వామితో వివాహం జరిపిస్తాడు. వివాహం జరిగినంతనే గోదాదేవి రంగనాథుని పాదాల చెంత మోకరిల్లి స్వామిలో కైంకర్యం అయిపోతుంది. ఈ మాసంలో విష్ణువును మధుసూదనుడు అనే పేరుతో పూజించి మొదటి పదిహేను రోజులు చక్కెర పొంగలి లేదా పులగం స్వామివారికి నైవేద్యంగా సమర్పించాలి. తర్వాత పదిహేను రోజులు దద్దోజనం అర్పించాలి. ఈ విధంగా ఈ ధనుర్మాసంలో గోదాదేవి కథ విన్న వారికి అదృష్టంతో పాటు ఆ నారాయణుడి అనుగ్రహం కూడా లభిస్తుంది. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓం నారాయణ ఆదినారాయణ.